చాలామంది విద్యార్థులు టెన్ జీపీఏ తెచ్చుకున్నారు. టెన్ జీపీఏ ఇంచుమించు seven members, nine point eight eleven members, nine point seven fifteen members, nine point five eleven members, ఇలా నైన్ జీపీఏ ఎబో దాదాపుగా అరవై ఆరు మంది టోటల్ మంది. టోటల్ నూట ఎనిమిది నూట ఒకటికి sixty six students they got six nine G P A above. అంటే ఇది ఒక చక్కటి రిజల్ట్గా నా భావన. అంటే ఇది మొదట ఒకే ఈసారే కాదు, గత ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరము మేము నూటికి నూరు శాతంతో పాటు జీపీఏలు మరి అద్భుత మార్క్స్ ఉన్నప్పుడు కూడా స్టేట్ ర్యాంక్స్ కూడా సాధించడం జరిగింది. అయితే దీనికి పిల్లలు ఒక మంచి అద్భుతమైన ఫలితాలు సాధించాలంటే కేవలం ఒక పాఠ్య ప్రణాళికనే ఉంటే సరిపోదు. ఇక్కడ టీచర్స్ కూడా టీం వర్క్ ఉండాలి, చక్కటి ప్రణాళిక ఉండాలి, క్రమబద్ధంగా ఆ కార్యక్రమం నిర్వహించడం కూడా ఒక సిస్టమేటిక్గా హోల్ అకాడమిక్ ఇయర్ నిర్వహించడం అంటే అది అంత చాలా ఈజీ టాస్క్ కాదు. ఇక్కడ మొత్తం టోటల్ సబ్జెక్ట్స్ ఎయిట్ సబ్జెక్ట్స్లో ప్రతి ఒక్క టీచర్కు నిత్యం ఒక డ్యూటీ పెడుతూ మార్నింగ్ ఎనిమిది నుండి సాయంత్రం ఎనిమిది వరకు మా దగ్గర ఉంచుకుంటూ తల్లిదండ్రులను ఎలాంటి ఇబ్బంది లేకుండా ఇక్కడ మేము చదివించడం కూడా జరిగింది. అయితే కొంతమంది పాప తల్లిదండ్రులు ఉదయమే వాళ్ళు లేపడం, తీసుకురా పడగొట్టడం, మళ్ళీ తీసుకుపోవడం ఇలా చాలా సహకరించారు. నిజంగా వారికి ఇప్పుడు ఈ పిల్లలకు సహకరించినటువంటి తల్లిదండ్రులకు మొదటగా ధన్యవాదాలు. మళ్ళా తర్వాత మా టీచర్స్ కూడా మీ ఏ ప్రణాళిక ప్రణాళిక అయితే ఇచ్చామో ఆ షెడ్యూల్ ప్రకారము వాళ్ళు క్రమం తప్పకుండా చక్కటి కార్యక్రమం నిర్వహించారు. అది దానివల్లనే పిల్లలు కూడా చదువుకోవడం, దానికి సహకరించిన పిల్లలు కూడా మంచి మార్కులతో అంటే మంచి జీపీఏతో పాస్ కావడం నాకు గర్వంగా ఉంది. అంటే ఇది మొదటనే కాదు, ఇటువంటి ఈ సిస్టమ్ ఏదైతే గత కొన్ని సంవత్సరాల నుంచి వెళ్ళి వస్తూ ఉంది. అయితే ఇక్కడ తక్కువ రావడం ఎక్కువ రావడం అనేది మనం చేసే పిల్లలు చదివేటువంటి శ్రద్ధను బట్టి, వాళ్ళు చూపించే ఫోకస్ను బట్టి ఉంటుంది. మా స్కూల్ పరంగా మా టీచర్స్ తర్వాత మా తల్లిదండ్రులు కూడా పాపం చక్కగా సహకరించి దాన్ని నిరంతరం వాళ్ళు క్రమం తప్పకుండా కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాము. ఇది మొదటిది కాదు. ఇది కాకుండా ఈవెన్ మా సిబిఎస్ఈలో కూడా పిల్లలు ఎప్పుడు ప్రతి సంవత్సరము నూటికి నూరు వాళ్ళు పాస్ అవుతున్నారు, మంచి మార్కులతో పాస్ అవుతున్నారు. ఇప్పుడు నిన్న నిన్న మొన్న ఈ ఏవైతుందో ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ రిజల్ట్స్ వచ్చినాయి. ఒక అమ్మాయి ఎంఈసీలో అక్కడ ఒక శర్మ అమ్మాయి రాకేష్ శర్మ అని ఆ ఎంఈసీలో స్టేట్ ఫస్ట్ ర్యాంక్ వచ్చింది. అది ఇప్పుడే వచ్చి ఆ కాలేజీ వాళ్ళు వచ్చి సార్ మీ అమ్మాయి ఇట్లా స్టేట్ ఫస్ట్ ర్యాంక్ వచ్చిందని చెప్పడం నాకు చాలా గర్వంగా ఉంది. అంటే వాళ్ళు మా ప్రోడక్ట్, వాళ్ళు ఇక్కడనే నర్సరీ నుండి టెన్త్ దాకా చదువుకొని ఒక క్రమబద్ధంగా మంచి శ్రద్ధతో మంచి మార్కులతో ఇక్కడ పాస్ అయినారు. మళ్ళీ అక్కడ కూడా వాళ్ళు మంచి మార్కులతో రాణిస్తూ రాష్ట్ర ర్యాంకులు కూడా సాధిస్తున్నారు అంటే చాలా గర్వంగా ఉంది. ఒక కేవలం ఎంఈసీ కాదు, ఎంపీసీలో బైపీసీలో చాలా ర్యాంక్స్ సాధించారు. నిన్న మా మహేందర్ గారు కూడా తీసుకొచ్చి చూపించడం దాదాపుగా ఒక ఇరవై ఇరవై ఐదు మంది విద్యార్థిని విద్యార్థులు స్టేట్ లెవెల్ ర్యాంక్స్ ఇంటర్మీడియట్లో సాధించారు. అంటే అప్పుడు వాళ్ళ బేస్ కూడా ఇక్కడ మా దగ్గరే, ఇక్కడే మా దగ్గర అక్ష- అక్షరాభ్యాసము నేర్చుకుని ఇక్కడనే టెన్త్ దాకా మంచి మార్కులు సాధించి అక్కడ కూడా రాణిస్తున్నారు. అక్కడ నుండి ముందు ముందుకు దా- ముందు కూడా డాక్టర్లు, ఇంజనీర్లు అయ్యి వివిధ సివిల్ సర్వీసులు కూడా రాణిస్తూ గొప్ప గొప్ప విద్యార్థి సిటిజన్స్ అవుతా ఉన్నారు. దానికి నిజంగా మా పాఠశాల యాజమాన్యంగా నేను చాలా గర్వపడతా ఉన్నాను. ఈ ప్రొఫెషన్ నిజంగా చాలా ఒక ఎంతో తృప్తినిస్తా ఉన్నది. ఎంత అంటే పిల్లలకు వాళ్ళ అభివృద్ధి వాస్తవంగా మా అభివృద్ధి. ఏదో మేము కేవలం ఆ, ఫీజు ఇస్తున్నాం, మీరు చదువు చెప్తున్నాం అంటే అది కరెక్ట్ కాదు. కొంతమంది అనుకుంటారు డబ్బులు ఇస్తున్నారు మీరు చదువు చెప్తున్నారు, అది కాదు. దీనిలో ఒక టేస్ట్ కూడా ఉండాలి. ఒక టేస్ట్ ఉంటేనే మేము పని చేయగలుగుతాం తప్ప ఆ టేస్ట్ డబ్బులతో రాదు. మాకు ఆ సంతృప్తి అనేది మీ తల్లిదండ్రులు ఏదైతే ఆ మా- నా పిల్లవాడు ఒక డాక్టర్ ఇంజనీర్ అయితే లేక మంచి ర్యాంక్స్ వస్తున్నాం ఎట్లయితే ఫీల్ అవుతారో అంతకన్నా రెట్టింపుగా మా టీచర్స్ మేము సంతోషపడతాం. ఆ సంతోషం మాకు ఒక ఎనర్జీని ఇస్తుంది. యాక్చువల్లీ ఒక బ్యాచ్లో కష్టపడ్డప్పుడు మంచి రిజల్ట్ వచ్చినప్పుడు మాకున్నటువంటి శ్రమ ఏదైతే మర్చిపోయి అగైన్ ఆ శక్తి ఎంతైతే మేము ధార పోసినామో మళ్ళీ రిజువనేట్ అవుతుంది, మళ్ళీ ఉత్పత్తి అవుతుంది, మళ్ళీ అదే విధంగా మేము కష్టపడతా ఉన్నాం. అంటే దీనికి తార్కాణం ఒకటే, మేము ఎప్పుడో ఎనభై ఆరులో పెట్టిన స్కూల్ మరి ఇంత దూరం నిరంతరంగా క్రమం తప్పకుండా మరి అదే కార్య అదే క్రమంలో మేము పనిచేస్తున్నాము, అదే క్రమంలో మేము రిజల్ట్ తీసుకొస్తున్నాం అంటే మాలో ఉన్నటువంటి జీలు చావలేదు, మాలో ఉన్నట్టు మా ప్రణాళికబద్ధంగా నడిచే కార్యక్రమం నిర్వహిస్తా ఉన్నాం. ఇది కరీంనగర్లో కాదు, మొత్తం స్టేట్ వైడ్గానే ఒక సిస్టమేటిక్గా నడుస్తున్నటువంటి సంస్థగా నేను భావిస్తున్నాను. చాలా మంది పేరెంట్స్ కూడా చాలా ఆనందంగా వాళ్ళు ఇక్కడ పిల్లలు జా- జాయిన్ చేస్తూ ఉన్నారు. ఈసారి కూడా చాలా వరకు మా అడ్మిషన్స్ దాదాపు క్లోజింగ్కి వచ్చినాయి. అక్కడ పర్టికులర్ హాస్టల్ అయితే దాదాపుగా క్లోజ్ అయిపోయినాయి. దీనికి మరి అడ్మిషన్స్ క్లోజ్ అయ్యే పరిస్థితి వచ్చిందని అంటే అంటే మా సిస్టమ్ మా పద్ధతి ఏదైతుందో పేరెంట్స్కి నచ్చింది. మరి మా పిల్లల యొక్క వాళ్ళు ఒక లక్ష్యం పెట్టుకొని చదువుతూ రాణిస్తూ ఉన్నారు. ఆ రాణించడంలో మా కృషి ఉంది.
Hello everyone, this is Aiza Anas from Mane Group of Institutions. I'm very happy that I have achieved my goal, and I would like to thank my hall, my school management and staff. They have helped me a lot in my activities and I've achieved my goal, and I would like to thank the management and uh, Sir Anant Reddy Garu and Director uh, Kadari Sunita Reddy Garu in uh, helping me. Uh, this school has provided me a lot of uh, encouragement and uh, enthusiasm, enthusiasm to uh, reach my goal. And I am very happy that, and my parents are also very happy uh, because of my grades.
Very proud to study in Maneru School, and finally I achieved my goal. Studying in Maneru School is not a big thing, it's a very great thing. Actually, this school made me a lot. Uh, From zero to hundred.
And I achieved my goal because of this school. I'm very proud to study in this school. And my director Sunita Reddy Garu and Chairman Anantha Reddy Garu, who always supports us and encourages us in our activities.
I would like to thank my management because they have supported me a lot and encouraged, encouraged me a lot in every step. And I'm very glad to be a part of Mane Group of Institution. And I thank each and every one of our staff because they supported me a lot and encouraged me a lot. And mainly uh, Director Ma'am Sunita Reddy Garu and Chairman Anantha Reddy Garu, because they are very supportive to each and everyone. They are very supportive and encourage, uh, encouraging everyone. So I'm very happy to be a part of Manair Education. Thank you.